ఇంకో ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇటువైపు చూసుకుంటే సిల్వర్ కలెక్షన్స్, ఇటువైపు చూసుకుంటే మనకి ఆర్టికల్ కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిల్వర్ కలెక్షన్స్ చూద్దాం. సో ఇది చూస్తున్నారు కదా, ఇది ఏంటి?
Diamond choker.
Diamond choker.
అంటే సిల్వర్లో diamond cutting వస్తుంది.
So price and okay okay బ్యూటిఫుల్గా ఉంది కదా, సిల్వర్లో ఫినిషింగ్ వచ్చింది మనకి. వావ్, గ్రాండ్గా రెడీ అయ్యి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కలెక్షన్స్ చూపిస్తాను, నాతో రండి. సో చూస్తున్నారుగా, బ్యూటిఫుల్ హారం, చోకర్స్, సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. సింగిల్గా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇవి సెట్ అవుతాయి. శారీస్ మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీదకి ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది. క్యూట్ పర్ల్స్తో వెరీ బ్యూటిఫుల్. చూస్తున్నారు కదా కలెక్షన్స్, డిఫరెంట్ టైప్. మనము ఒక చోట చూసింది ఇంకో చోట లేదు. Different types of varieties and collections ఉన్నాయి ఇక్కడ చూస్తుంటే. Wow, so beautiful. ఇక్కడ చూస్తున్నారు కదా, Lux green and pink combination పర్ల్స్లో. Wow, so cute. ఇవి చాలా గ్రాండ్గా, అంటే లైక్ బ్రైడల్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వచ్చేది కూడా పెళ్ళిళ్ళ సీజనే కదా అండ్ పండుగల సీజనే కదా, సో చాలా బాగుంటుంది. గ్రాండ్గా కావాలి అనుకునే వాళ్ళకి పర్చేస్ చేయొచ్చు. వావ్, సో బ్యూటిఫుల్గా ఉంది వడ్డానం. Hi, hello, welcome to Cube T V. నేను హిమ. ఈరోజు మనం mukunda jewellers గ్రాండ్ ఓపెనింగ్ అయితే వచ్చేసాం సుచిత్రకి. సో లోపల కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్స్ వెరైటీస్ ఉన్నాయి అనేది నాతో పాటు వచ్చేసేయండి, చూపించేస్తాను. ఇప్పుడే మనం లోపలికి అయితే వచ్చేసాం. లోపల కలర్ఫుల్గా బ్యూటిఫుల్ అంబియన్స్తో అయితే చాలా సూపర్గా డెకరేషన్ చేశారు. చాలా బాగుంది చూడ్డానికి కూడా. సో లోపల కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయి, కస్టమర్స్ ఒపీనియన్ ఏంటి అనేది, what is what అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో వచ్చేయండి.
హలో అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మౌనిక. కొంపల్లి.
కొంపల్లి. సో గ్రాండ్ లాంచ్ జరిగింది mukunda jewellers.
మ్మ్.
సో ఎలా అనిపిస్తుంది?
బాగుందండి కలెక్షన్. ఆన్లైన్లో ఫాలో అవుతాను.
ఓకే, సో ఫ్యాక్టరీ అవుట్లెట్ అన్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
ఓకే, చూద్దాం ఒకసారి అని చెప్పి వచ్చాను. చూడాలని ఇప్పుడే వచ్చాము, ఒకసారి చూసి.
అవునా, ఏం పర్చేస్ చేస్తున్నారు?
Ear rings.
Ear rings. Okay, ఎవరి కోసం?
నాకు మా పాపకి ఇద్దరికి.
అవునా. So compare to other jewellery షాప్స్తో compare చేస్తే ఏం చెప్తారు?
యాక్చువల్లీ లైట్ వెయిట్లో చాలా మోడల్స్ ఉన్నాయి, ఆ, దానికోసం ఇంట్రెస్ట్ ఉండి వచ్చాను అనమాట.
ఓకే, మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ ఫ్లోర్కి రాగానే మన లెఫ్ట్ సైడ్లో చైన్స్, బ్యూటిఫుల్ చైన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో బంగారం అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? ఇక్కడ చూస్తుంటే బ్లాక్ బీడ్స్ కనిపిస్తున్నాయి. సన్నగా బ్రాడ్గా ఉండే వాళ్ళకి లాకెట్స్ విత్ లాకెట్స్తో పెండెంట్స్తో వస్తున్నాయి. అండ్ బ్యూటిఫుల్ వడ్డానం అండ్ హారం. వావ్, ఇక్కడ మనకి సేమ్ ప్యాటర్న్ ఉంది, బ్లాక్ బీడ్స్ కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ కూడా సేమ్ బ్లాక్ బీడ్స్.
ఇక్కడ కూడా చూస్తుంటే మనకి పెండెంట్స్తో మనకి బ్లాక్ బీడ్స్ వచ్చాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ కొంతమంది బాగా థిన్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. ఈ ప్యాటర్న్ అంతా కూడా మనకి బ్లాక్ బీడ్స్ వస్తున్నాయి. అండ్ సింగిల్ చైన్స్లో మనకి బ్లాక్ బీడ్స్. వావ్, కొంచెం క్లాస్గా ఇష్టపడే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ వడ్డానం అండ్ గ్రీన్ కలర్ హారం, ఐడల్స్ నామాలు, బ్యూటిఫుల్ ఐడల్స్ వస్తున్నాయి వెంకటేశ్వర స్వామి. అండ్ చూస్తున్నారు కదా కృష్ణుడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ అన్ని గాడ్స్ అది ఇచ్చారు ఐడల్స్. సో ఇక్కడ చూస్తున్నారు కదా వాచెస్, జెంట్స్కి లేడీస్కి బ్యూటిఫుల్. సో వాలంటైన్స్ డే కదా ఈరోజు, ఎవరికైనా మీ ఇష్టపడే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా వాచెస్, వావ్. ఇక్కడ లక్ష్మీదేవి ఐడల్ చాలా బాగుంది. కంపల్సరీ మనకి వచ్చే సీజన్ ఏంటి, నెక్స్ట్ మనకి ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఉగాది. సో పర్చేస్ చేయాలంటే వెంటనే వచ్చేయండి mukunda jewellers. సో ఇక్కడ బ్రాస్లెట్స్ వచ్చాయి, వావ్. ఉండు. సో ఇక్కడ బ్రాస్లెట్స్ వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.